వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఆరునూరైన ఆగస్టు పదిహేను లోపు తెలంగాణలో రైతు రుణమాఫీని అమలు చేయాలని cm revanth reddy పట్టుదలతోనే కనిపిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే రుణమాఫీపై కసరత్తు ప్రారంభించారు. విపక్షాలు రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేయడంతో పాటు హరీష్ రావు లాంటి వారు రుణమాఫీ అమలు చేయకపోతే రాజీనామాకు సిద్ధమా అంటూ సవాల్ విసరడంతో రుణమాఫీ అంశాన్ని revanth reddy ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి తీరుతామని బల్లగుద్ది చెప్పారు. చెప్పినట్టుగా అమలు చేసి తీరాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో పార్లమెంటు ఎన్నికలు ముగిసిన వెంటనే పాలనపై దృష్టి సారించిన సీఎం అధికారులతో విస్తృత సమావేశాలు జరుపుతున్నారు. రుణమాఫీకి అధికారులతో విస్తృత సమావేశాలు జరిపారు. మాఫీకి మార్గాలను అన్వేషిస్తున్నారు. రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీ అమలు చేయాలని భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పంట రుణాలను ఒకేసారి మాఫీ చేయాలంటే సుమారు ముప్పై రెండు వేల కోట్లు కావాలి. ఒకేసారి ఇంత పెద్ద మొత్తం ఖజానా నుంచి సమకూర్చడం అంటే కష్టమే. అందుకే ప్రత్యామ్నాయ మార్గాల్లో భాగంగా సర్కార్ ఎఫ్డబ్ల్యూసి ఏర్పాటు ఆలోచన చేసింది. ఈ కార్పొరేషన్ కు ఆదాయ మార్గాలను చూపించి రుణమాఫీకి అవసరమయ్యే ముప్పై రెండు వేల కోట్లను కార్పొరేషన్ పేరుతోనే బ్యాంకుల నుంచి ఒకేసారి అప్పుగా తీసుకోనుంది. ఆ నిధులతో బ్యాంకులు, సహకార సంఘాల్లో రెండు లక్షల దాకా రైతులు తీసుకున్న పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేయనుంది. ఫీ కోసం తీసుకున్న ముప్పై రెండు వేల కోట్లను వాయిదాల పద్ధతిలో బ్యాంకులకు ప్రభుత్వం చెల్లించనుంది. నెలవారీ వాయిదాల్లో పది నుంచి పదిహేను ఏళ్లలో కార్పొరేషన్ ద్వారానే బ్యాంకులకు సర్కార్ చెల్లించనుంది. అలాగే రుణమాఫీకి సంబంధించి రాజస్థాన్, మహారాష్ట్ర సహా ఇతర రాష్ట్రాల్లో అనుసరించిన విధానాలపై అధ్యయనం చేయాలని అధికారులను రేవంత్ ఆదేశించడం జరిగింది. ఏదేమైనా మాఫీకి మార్గం దొరకడంతో విపక్షాలపై పైచేయి సాధించినట్టే కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.